ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పు గోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గ ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తీసుకెళ్తున్నారు. ప్రజల సమస్యలు పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ నిరంతరం కష్టపడి ప్రజలకి అండగా నిలబడుతున్న కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కృష్ణ పలువురు కొనియాడుతున్నారు. మరియు జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు డిసిసిబి చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి అలియాస్ బాబు గారు, అధ్యక్షులు డిసిసిబి చైర్మన్ మరియు పిఠాపురం కోఆర్డినేటర్ శ్రీ మారెడ్డి శ్రీనివాస్ గారు, జనసేన నాయకులు కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తమ వంతు కృషి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పు గోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గ ప్రజల సమస్యలు ప్రభుత్వ
రైతులు కూడా ఇది పదిహేను సంవత్సరాలు పైబడి దొంతమూరు జగ్గంపేట మధ్యలో సుద్దగడ్డ ఏటి మీద ఈ బ్రిడ్జ్ నిర్మించాలని కోరుతా ఉన్నారు. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గంలో ఇది పదిహేను సంవత్సరాల క్రితం మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే ముగ్గురు శాసనసభ్యులు మూడు తర మూడు టర్మ్స్ చేయడం జరిగింది. అలాగే గత ఎంపీలు కూడా ఉండటం జరిగింది. మరి వారు ఎవరు కూడా ఈ సమస్యని పెద్ద పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు దృష్టికి దీన్ని సమస్యను తీసుకువెళ్తే త్వరితగతిన పని పూర్తవుతుందనేటువంటి నమ్మకంతో ఇక్కడ దొంతమూరు, వెల్దుర్తి, ఈ చిన్నజగ్గంపేట గ్రామంలో ఉన్నటువంటి యువత మరి కొంతమంది రైతుల్ని తోడ్పాటుతో ఇక్కడ నిరసన దీక్ష కూర్చోవడం జరిగింది. ఈ నిరసన దీక్ష శిబిరానికి వచ్చి మేము అడిగినప్పుడు వారందరూ చెప్పేది ఒకటే మాట, ఈ సమస్య మేము ఏదో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకం కాదు, పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకువెళితే ఈ సమస్య పూర్తవుతుంది అనేటువంటి ఒక ప్రగా ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈరోజు మేము ఇక్కడ ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి త్వరితగతిన తీసుకువెళ్లాలని వారు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటికే ఇది జనసేన పార్టీ కానీ కూటమి ప్రభుత్వం దృష్టిలో ఉంది. కూటమి ప్రభుత్వం ప్రజా అవసరాలను తీర్చే మంచి ప్రభుత్వంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ. అక్కడ విజనరీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పేద ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గ ప్రజలకు కానీ, రైతులు పక్షపాతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ ప్రజా అవసరాలు తీర్చడంలో ముందుండేటటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు ఈ సమస్య వారి దృష్టికి తీసుకెళ్ళడానికే జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కానీ, ఈ పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్తగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి దీక్షా శిబిరాన్ని సందర్శించడం జరిగింది. వీరు ఏదైతే అడుగుతా ఉన్నారో ఈ డిమాండ్ కానీ కోరిక కానీ ఇది చాలా అవసరమైనటువంటి కోరిక. ప్రభుత్వం ఖచ్చితంగా వీరి యొక్క కోరికను తీర్చవలసినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడే మేము మా రాజకీయ వ్యవహారాల కార్యదర్శి ఎమ్మెల్సీ అయినటువంటి పిడుగు హరిప్రసాద్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళటం, వారి ద్వారా పవన్ కళ్యాణ్ గారికి ఈ సమస్యను తీసుకెళ్ళమని చెప్పినప్పుడు వారు మాకు ఒకటే చెప్పడం జరిగింది, అర్జెంటుగా రిప్రజెంటేషన్ ఒకటి మాకు పంపించండి ఆఫీస్కి, దాన్ని మేము జిల్లా కలెక్టర్ గారికి ఎండార్స్ చేసి ఈ సమస్య ఏ విధంగా అర్జెంటుగా పూర్తవుతుందో దీనికి పరిష్కారం చూడమని కలెక్టర్ గారికి ఆదేశాలు పంపిస్తామని ఇప్పుడే చెప్పడం జరిగింది. మేము వీరి దగ్గర నుంచి రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళి డిప్యూటీ సీఎం గారి ఫేసీకి పంపించడం, తర్వాత ఈ పనికి చిన్న ఇబ్బంది కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ ఏదైతే కొంతమంది ప్రైవేటు రైతులు ఉన్నారో, కొంతమంది అందరు రైతులకి అవసరం, ఇద్దరు ముగ్గురు రైతులు వారి ఇది ఏమైనా కడితే ఇక్కడ నీరు వారి పొలాలు ముంచేస్తుందేమో అనేటువంటి కొంత అనుమానంతో ఉన్నారు. వారు కూడా ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేయవలసినటువంటి అవసరం ఉంది. వారు కోర్టుకు వెళ్ళటం జరిగింది. వారితో కూడా మాట్లాడి వారి ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకుని ముందు ఎక్కడ ఏ ఒక్క వ్యక్తికి నష్టం జరగకూడదనే ఉద్దేశంతోనే ఇక్కడ లేట్ అవుతుంది అనేటువంటిది మాకు తెలుస్తూ ఉంది. వారితో మాట్లాడిన తర్వాత వారి సమస్య పరిష్కారం ముందుగా చేసి తర్వాత ఈ ప్రజా సమస్యని పూర్తి చేస్తామని ఖచ్చితంగా ఇది ఈ టర్మ్లోనే పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలోనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని మీకు ఖచ్చితంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై జనసేన.